వాయువ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం, ఐఎండీ హెచ్చరిక. వాయువ్య బంగాళాఖాతంలో ఒరిస్సా తీరంలో ఏర్పడిన భారీ అల్పపీడనం. కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తర కోస్తాలకు భారీ వర్ష సూచన. ఈ అల్పపీడనం ఉత్తర దిశగా మెల్లగా కదులుతూ తుఫాన్గా మారే అవకాశం కూడా ఉందని ఐఎండీ హెచ్చరిక. ఒరిస్సా తీరం వెంట మెల్లగా కదులుతూ తుఫానుగా మారే అవకాశం. ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం మధ్యాహ్నం పశ్చిమ బెంగాల్లోని హాల్దీబారి దగ్గర తీరం దాటే అవకాశం. దీని ప్రభావంతో కృష్ణా, గుంటూరు, ఉభయ ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం మరియు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్లోని కోస్తా ప్రాంతాలు, బంగ్లాదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.